నీరే గద. రచన శ్రీహరికృష్ణ. ఒసై కుమారి, చెట్లు చూడవే ఎలా ఎండిపోతున్నాయో. నీళ్లు పోద్దామంటే బోరు ఎండి చచ్చింది. అవునండి, మల్లె చెట్టు కూడా మొగ్గేసింది. ఎండలు మండిపోతున్నాయి. అప్పటికీ అంట్లు అక్కడే తోముతున్నా, బట్టలు ఉతికిన నీళ్లు కూడా వాటికే పోస్తున్నా, అయినా సరే ఎండిపోతున్నాయి. అవును మరి, అర్ధాకలితో ఉంటే మనకి ఎలా ఉంటుందో వాటికి అలాగే ఉంటుంది కదా. మరీ దారుణంగా ఉందండి ఈ సంవత్సరం నీటి పరిస్థితి. నీళ్లు ఎప్పుడు వదులుతారో వాళ్ళకే తెలీదు. ఉన్న బోరు కాస్త ఎండిపోయింది. కిందటి నెల 15,000 పెట్టి 100 ఫీట్స్ లోపలికి బోరు తవ్వించా, నీళ్లు రాలా. 15,000 లాసు. చంటి పిల్లాడికి వచ్చే ధారలాగా వస్తున్నాయి నీళ్లు. కర్మ. ఈ నెల జీతంలో పావంతు ట్యాంకులు తెప్పించడానికే సరిపోయింది. 300 రూపాయలు ఉండే ట్యాంకర్ అమాంతం 800 రూపాయలు చేసేశారు. వానలు ఎప్పుడు పడతాయో ఏమో. దీనికి తోడు బాత్రూంలో పంపు లీకు. ప్లంబర్ని రమ్మంటే వాడు రానే రాడు. పోనీ నేనేదైనా చేద్దామంటే కొండ నాలుగుకి మందేస్తే ఉన్న నాలుగుకి పోతుందేమో అని భయం అని అంటున్న రఘురామ్తో, అవునండి బాబు, బాగా డిమాండ్ అయిపోయింది ఈ ప్లంబర్స్కి నేను ఎలక్ట్రీషియన్స్కి. వస్తాం వస్తాం అంటారు, రారు. చస్తున్నాం వీళ్ళతో. రోజు ఆ బాత్రూమ్ పంపుకి గుడ్డ కట్టలేక చస్తున్నా. పావు ట్యాంకు నీళ్లు వేస్ట్ అయిపోతున్నాయి. సర్లే కానీ వరుణ్ ఏం చేస్తున్నాడు? స్నానం చేయడానికి వెళ్ళాడు. అర్ధగంట అయింది, ఇంకా రాలేదు. నీళ్ళన్నీ వేస్ట్ చేస్తున్నాడో ఏమిటో. వరుణ్, ఎంతసేపు స్నానం చేయడం? తొందరగా రా బయటికి, నేను వెళ్ళాలి, ఆఫీస్ టైం అవుతుంది. వస్తున్నా. తల తుడుచుకుంటూ వస్తూ, ఏంటి ప్రశాంతంగా స్నానం కూడా చేయనివరా? తలంటి పోసుకుంటున్నా. ఆ పనేదో నీళ్లు వచ్చే రోజు చేయొచ్చు కదా. వారానికి ఓ రెండే రోజులు నీళ్లు వస్తున్నాయి, నీళ్లు వదులుతున్నారు. ఆ విషయం అయ్యగారికి తెలుసా? 2 రోజులకోసారి 800 రూపాయలు పెట్టి ట్యాంకర్ కొంటున్నాం. నీళ్లు చాలా పొదుపుగా వాడుకోవాలి వానలు వచ్చేంత వరకును. అదేంటి అమ్మా, స్నానం చేయడం కూడా తప్పే అన్నట్టు మాట్లాడతారు నాన్న. నేనేదో వేలకు వేలు అనవసరంగా ఖర్చు పెడుతున్నట్లు అలా అంటాడు. నిన్నేమీ స్నానం చేయొద్దనలా, నీళ్లు కొనుక్కుంటున్నాం, వేస్ట్ చేయకుండా మితంగా వాడుకో అని చెప్పా. నీళ్లు ఎంత ఖర్చు చేస్తే డబ్బు కూడా అంతే ఖర్చు అవుతుందని మా పెద్దోళ్ళు చెబితే అప్పుడు ఏమిటో నీలాగా చేదస్తాం అనుకున్నా. ఇప్పుడు తెలిసి వస్తుంది. ఓసాయి, లంచ్ బాక్స్ పెట్టే బ్యాగ్లో ఓ టవల్ కూడా పెట్టు. ఓ 10 లీటర్ల క్యాన్ ఉంది కదా, అది కూడా ఇవ్వు. ఆఫీసు నుంచి వచ్చేటప్పుడు ఆఫీసులోనే స్నానం చేసి వస్తా. ఆ క్యాన్లో నీళ్లు, మంచినీళ్ళు తీసుకొస్తా. ఇద్దరు ముగ్గురు అలాగే చేస్తున్నారు కూడా. అవస్థపడుతున్నారు ఈ సిటీలో వాళ్ళు.
నా చిన్నప్పుడు ఇలాగే అవస్థపడ్డాం. మళ్ళీ కృష్ణానది మా ఊరికి దగ్గరే. నీళ్ళకి కటకటలాడేవాళ్ళం. ఏ అర్ధరాత్రో అపరాత్రో నీళ్లు వదిలేవాళ్ళు. నిద్ర మానుకుని మా వీధి వీధి అంతా పడిగాపులు పడేవాళ్ళం. పైగా వంతులు, బిందెలు, కుండలు, బకెట్లు, మగ్గులు. ఆఖరికి ఈ బిందెలు బకెట్లు ఎవడైనా దొబ్బుకుపోతాడేమోనని పగిలిన కుండలు, పెంకులు, ఇటుక రాళ్ళు పెట్టేవారు. ఇద్దరు ముగ్గురు బిందెలు అలాగే దొబ్బేశారు. అప్పటి నుండి మొదలైంది ఆ పద్ధతి. ఎర్ర పెంకు నాది, ఈ పగిలిపోయిన బకెట్ ముక్క నాది అని వంతులు లైన్గా పెట్టేవారు. వచ్చేవి. ఓ 10 మందో 20 మందో పట్టుకోగానే బంద్ చేసేవారు. దొంగ వెధవలు అని వాళ్ళని తిట్టుకున్న రోజులు ఎన్నో. నీళ్లు వదని టైంలో ట్యాంకర్ల ద్వారా వారు. అంతే, అక్కడంతా కురుక్షేత్ర సంగ్రామమే జరిగేది. ఇదిగో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మొదలైంది ఆ సీను. మహానుభావుడు ఆ బ్రహ్మంగారు చెప్పనే చెప్పాడు, నీళ్లు కొనుక్కునే రోజులు వస్తాయని. ఆ చరిత్ర చదువుతూ నవ్వుకునేవాడిని. ఆ నవ్వే ఇప్పుడు నన్ను నవ్వులు పాలు చేసి నీళ్లు కొనుక్కునే స్థితికి తెచ్చింది తెలుసా. పొద్దుట లేచింది మొదలు మన దినచర్య ఆ నీటితోనే ప్రారంభం కదా. ముఖం కడుక్కోవడం దగ్గర నుంచి మొదలు. కాఫీ ఎగుమతి అయితే కానీ ఇంకోటి దిగుమతి కాదు. నీళ్లు నీళ్లు నీళ్లు, దేనికైనా నీళ్ళే. దేశాల్లో లాగా కాగితాలు వాడి చావలే కదా. ఆఖరికి మనం చచ్చిపోయే టైంలో కూడా గొంతులో కొంచెం తులసి తీర్థం పోయండర్రా అని అంటే అవి గొంతులో పోస్తే కానీ గుటుక్కు మందా ప్రాణం. అవునండి, నా ఫ్రెండ్ రజనీ వాళ్ళ అపార్ట్మెంట్లో కూడా ఇదే ప్రాబ్లంట. 2000 మెయింటెనెన్స్ కాస్త 2 నెలల నుంచి 3000 చేశారట. 50 ఫ్లాట్స్ అయ్యే మరి ఎంత లేదన్నా 250 మంది పిల్లా జల్లా ఉంటారా. ఈ భూమి మీద మూడొంతులు నీరే, అయినా నీటికి కటకట. ఎవరో చెప్పారులే ఈ ప్రపంచం అంతం నీటితోనే అని. అంతా ఈ జనాలు చేసే తప్పిదాలే. చెట్లు నరకండిరా అంటే నరుకుతారు, నీళ్లు వేస్ట్ చేయకండిరా అంటే వినరు. అదేదో సినిమాలో అంటాడు చూడు, మొక్కే కదా అని పీకితే పీక కోస్తా అని. అలాగే నీళ్ళే కదా అని వేస్ట్ చేస్తే నీ తాట తీస్తా అంటున్నాయా నీళ్లు. అవునవును, ప్రతి పనికి అవసరం నీళ్ళే. మానవ జీవితంలో పంచభూతాల ప్రభావం కూడా చాలా ఉంటుంది. భూమి, వాయువు, నీరు, ఆకాశం, అగ్ని. వీటిలో ఆకాశం తప్ప అన్ని భూమిపైనే వ్యాపించి ఉన్నాయి. వీటిలో ఏ ఒక్కటి లేకపోయినా మానవాళి మనుగడే కష్టం. వీటిలో దేని ప్రాముఖ్యం దాందే, ఏ ఒక్కదాన్ని తక్కువ చేయలేం. పూజలో ఆచమానం చేయడానికి నీరే, అల్పాచమానం చేస్తే కాళ్ళు చేతులు కడుక్కోవడానికి నీరే, దేహశుద్ధికి, ఇంటి శుద్ధికి, దాహార్తికి ఒక్కటేమిటి అన్నిటికీ మూలం నీరే. ఒంటికి నీరు పడితే ప్రమాదం, నీరు తక్కువైతే ప్రమాదమే. కళ్ళు తిరిగి పడిపోతే మన కళ్ళు తెరవడానికి ముఖం మీద కొంచెం నీళ్లు కొడితే కానీ దిక్కులేదు. నీరు కదా అని గౌరవంగా చూడు, నీరే కదా అని చులకనగా చూడకు. చాలా ఇంకా చెప్పాలా? అందుకేరే బాబు వరుణ్, నీళ్లు పొదుపుగా వాడరా నాయనా అని చెప్పేది. ఒసై గొంతెండిపోతుంది కానీ ఓ గ్లాసు నీళ్లు తే. అయిపోయాయని నిన్ననే చెప్పా. షాపుకి వెళ్ళి రెండు నీళ్ల క్యాన్లు కొనుక్కురండి. ఆ నీళ్ల క్యాన్లు తెస్తే కానీ కాఫీ ఇచ్చేదైనా భోజనం వండేదైనా జరిగేది. తొందరగా స్నానం చేసి, కాదు కాదు, నీళ్లతో ఒళ్ళు కడుక్కొని క్యాన్లు తీసుకురండి. అర్థమైందా? ఇదండి కథ. నీళ్ళని ఎంత జాగ్రత్తగా వాడితే అంత మంచిది ఇవాళ రోజుల్లో. కాబట్టి నీళ్ల విలువ తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ చిన్న కథ. ఇట్లు మీ శ్రీహరికృష్ణ.